మరియ తల్లి జపమాల కేథలిక్ క్రైస్తవ సోదరులకు విలువైన సంపద అని Father K Thomas Reddy, Father Allam రా Vijayaraj Vijayareddy, Father Dominic, Father P చార్లెస్లు అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలోని బెలగాం పునీత కార్మిక బో జోజప్ప దేవాలయంలో ఇంటింటా జపమాల ముగింపు ఉత్సవాన్ని నిర్వహించారు. ఈ ఉత్సవంలో పాల్గొన్న చర్చి ఫాదర్స్ జపమాల గొప్పతనాన్ని వివరించారు.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రం బెలగాం చర్చి వీధుల్లోని పునీత కార్మిక జోజప్ప దేవాలయంలో ఘనంగా అక్టోబర్ మాసం ఇంటింట జపమాల ప్రార్థనల ఆఖరి రోజు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అంతకుముందు పార్వతీపురం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ఉన్న ఆర్సీఎం చర్చి నుంచి చర్చి వీధుల్లో ఉన్న జోజప్ప దేవాలయం వరకు మరియమ్మ తల్లి స్వరూపాన్ని ఊరేగింపుగా తీసుకువచ్చారు. అనంతరం పునీత జోజప్ప దేవాలయంలో ప్రత్యేక జపమాల ప్రార్థనలు నిర్వహించారు. ఈ ప్రత్యేక ప్రార్థనలో Father K Thomas Reddy, Father Allam Vijayareddy, Father Dominic, Father P చార్లెస్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భక్తులను ఉద్దేశించి ప్రసంగించిన మత గురువు క్రైస్తవ సోదరులకు జపమాల నిత్య జీవిత విశ్వాసానికి విలువైన సంపదని తెలిపారు.